Hi friends, Yohan driving school friends. ఈరోజు వీడియో వచ్చి మనం బ్రేకు, క్లచ్, ఎక్సలేటర్ ఏబిసి అనేది మనం ఎలా ఆపరేటింగ్ చేయాలి, రన్నింగ్లో ఎలా ఉండాలి అనేది ఈరోజు మీకు వీడియో ద్వారా వస్తున్నాను. ఎక్సలేటర్, బ్రేకు, క్లచ్ ఈ మూడు ఎలా ఆపరేటింగ్ చేయాలి అనేది ఈ వీడియో ద్వారా వస్తున్నాను. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నోటిఫికేషన్ ద్వారా ఈ వీడియోలు మీకు ముందుకు వస్తుంటాయి. ఈ వీడియో ద్వారా మీరు డ్రైవింగ్ అనేది ముందుకెళ్ళొచ్చు. కొత్తగా నేర్చుకునే బిగినర్స్కి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. చాలా యూస్ఫుల్ అయితే. ఇంకెందుకు ఆలస్యం, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? క్లచ్ అనేది ఎప్పుడైనా సరే ఎలా నొక్కేసి ఈ విధంగా అనేది అసలు మనం అనేది క్లచ్ అనేది అప్లై చేయకూడదు. ఎందుకు అప్లై చేయకూడదు అంటున్నానంటే, మనం అప్లై చేసినప్పుడు స్టార్టింగ్ గేర్లో ఉంటాం కదా, గేర్లో ఉంటాం, ముందుకు దూకే అవకాశం ఉంటుంది. అలా అన్నప్పుడు ఒకసారి ముందుకు దూకినప్పుడు ఏంటంటే మనకి మన ముందు ఏమైనా వెహికల్స్ ఉన్నా, టూ వీలర్స్ ఉన్నా, ఏమైనా చిన్న చిన్న దగ్గరలో గోడ దగ్గరలో ఉన్నా కానీ కొద్దిగా ఫ్రంట్ మనకు డ్యామేజ్ అవుతూ ఉంటుంది. మనకు డ్యామేజ్ అవుతాం కూడా కాదు, అటుపక్క వాళ్ళు కూడా డ్యామేజ్ అవుతుంటుంది. మనం ఆ పొరపాటు అసలు చేయకూడదు. క్లచ్ అనేది ఎప్పుడైనా సరే క్లచ్ అనేది మనం నిదానంగా అనేది రిలీజ్ చేసుకుంటే మనకి కార్ అనేది ఎక్కడైతే మనం క్లచ్ కొద్ది కొద్దిగా రిలీజ్ చేస్తుంటే మనకి కారు చేంజ్ అవుతుందో అక్కడతో క్లచ్ ఆపేయండి. కార్ అనేది మనం ముందుకు వెళ్తుంటుంది. క్లచ్ అనేది ఈ విధంగా అనేది మనం అసలు అప్లై చేయకూడదు. క్లచ్ అనేది ఎప్పుడైనా సరే మడిమ మడిమ మట్టికి కింద మోపు చేసి ఈ విధంగా నొక్కి నిదానంగా మనం క్లచ్ అనేది ఎలా రిలీజ్ చేయాలన్నమాట. ఈ పొజిషన్లో ఈ పొజిషన్లో మనం క్లచ్ రిలీజ్ చేస్తే మనం ఎక్కడున్నా, ఏ సిటీలో ఉన్నా, ఎంత దూరం వెళ్ళినా మనం డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయగలం. ఇది మెయిన్ క్లచ్ ఆపరేటింగ్. ఈ విధంగా చేసుకుంటే మనం డ్రైవింగ్లో ముందుకు వెళ్ళగలం. క్లచ్ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు బ్రేక్ గురించి తెలుసుకుందాం. బ్రేక్ కూడాను బ్రేక్ కూడా మనం వాడే విధానం ఎలా అంటే, బ్రేక్ అనేది ఈ విధంగా మట్టికి సడన్ బ్రేక్ అనేది ఇలా కాలు పెట్టినప్పుడు మడిమ పైకుంచి ఇలా కాలు పెట్టినప్పుడు మనం బ్రేక్ అనేది సడన్ బ్రేక్ అయిపోతుంది. అలా చేసినప్పుడు మనం రన్నింగ్ మినిమం రన్నింగ్లో స్పీడ్లో ఉంటాం. స్పీడ్లో ఉన్నప్పుడు కారు సడన్గా ఆగిపోద్ది, సడన్ బ్రేక్ పడుద్ది. వెనకాల నుంచి ఏమైనా పెద్ద వెహికల్స్ వచ్చినా మన వెనకాల అనేది డిక్కి అనేది డ్యామేజ్ అయిపోద్ది. అలా కాకుండా ఉండాలంటే బ్రేక్ అనేది ఎప్పుడైనా సరే కాలుకి బ్రేక్కి ఎప్పుడైనా సరే బ్రేక్కి కాలు స్ట్రైట్ ఉండాలి. స్ట్రైట్ ఉండి మనం పవర్ బ్రేక్ కాబట్టి మనం బొటనవేలుతో ఎలా అన్నా కానీ ఈ ఆపరేటింగ్ చేసినా కానీ బ్రేక్ మనం ఎంత కావాలంటే అంత మనకు బ్రేక్ అనేది సులభంగా పడుతుంది. ఈ విధంగా చేసుకుంటే మనం డ్రైవింగ్కి పర్ఫెక్ట్గా ఉంటాం. అలా కాకుండా బ్రేక్ మీద నుంచి ఇలా స్ట్రైట్గా ఉండి ఎక్సలేటర్ మనం ఎక్సలేటర్ మీదకి మనం సర్వీస్ చేసుకోవాలంటే ఈ కాలు ఇలా బెండ్ అవ్వాలి. ఇలా బెండ్ అయ్యి ఈ పొజిషన్లో మనం అనేది ఎక్సలేటర్ మట్టికి చేసుకోవాలి. కాలు బ్రేక్ మట్టికి ఈ పొజిషన్ వాడాలి. ఈ పొజిషన్తో మనం బ్రేక్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలాగ ఇలా ఈ విధంగా చేస్తే మనం ఎక్కడున్నా ఏ సిటీలో ఉన్నా డ్రైవింగ్ మట్టుకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కొత్తగా నేర్చుకునే బిగినర్స్కి మట్టుకి చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బ్రేక్ అనేది ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ పొజిషన్లో అనేది మనం బ్రేక్కి ఈ విధంగా వాడాలి. ఈ పొజిషన్లో చేసుకుంటే మనం డ్రైవింగ్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. Okay, thank you so much.